హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూస్తున్నామండి బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అయిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గొల్లపూడిలో రావడం జరిగింది. చాలా మంది అయితే అడిగారు అనమాట, ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేస్తామని చెప్పి. సో బ్యాంక్ వాళ్ళతో మాట్లాడితే ఈరోజు అయితే ఇన్స్పెక్షన్ అయితే ఏర్పాటు చేశారు సాయంత్రం నాలుగు గంటలకి, అంటే ఇరవై నా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు డేట్ అనమాట. సో ఈరోజు శనివారం మనకైతే ఇన్స్పెక్షన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఇరవై నాలుగు లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. బైక్ పార్కింగ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంది. East facing అండి. ఇప్పుడు దాకా అయితే ఎవరు కూడా గృహప్రవేశం అయితే చేయలేదు. యాక్చువల్లీ ఓనర్స్ రెండు ఫ్లాట్లు కొనుక్కున్నారు. అందులో థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ వాళ్ళు ఉంచుకొని ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ బ్యాంక్ వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. బ్యాంక్ వాళ్ళు దాన్ని ఆప్షన్ పెట్టడం జరిగింది. ఇరవై నాలుగు లక్షల రూపాయలకి అయితే ప్రాపర్టీ పెట్టడం జరిగిందండి. ఇది ప్రైవేట్ ట్రీటీ చేస్తారండి. అంటే డైరెక్ట్గా ఎవరైతే ఓకే చేసుకుంటారో వాళ్ళతో డైరెక్ట్గా చేసే ప్రాపర్టీ అనమాట. అంటే మనం ఒక ఓనర్ దగ్గర నుంచి ఎలా అయితే కొనుక్కుంటాం అట్లాగే ఇది బ్యాంక్ నుంచి కొనుక్కుంటాము. హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. క్లియర్ డాక్యుమెంటేషన్, క్లియర్ డాక్యుమెంటేషన్ అంటే క్లియర్ ప్రాపర్టీ అండి, ఇబ్బంది ఉండదు. రెండోది ఎలిజిబిలిటీ కనుక ఉంటే అదే బ్యాంక్ వాళ్ళు కూడా లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. బట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే, ఇరవై నాలుగు లక్షల్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం పే చేసుకోవాలి. ఇది ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. సో ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి వీడియో అయితే చూద్దామండి. సో ఇది వీడియో మీరు చూసేది. మనకు వచ్చి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. East facing అనమాట. గృహప్రవేశం అయితే ఎవరు ఏమి చేయలేదు. వాళ్ళు చెప్పాను కదా, థర్డ్ ఫ్లోర్ వాళ్ళు ఉంచుకొని ఫోర్త్ ఫ్లోర్ అయితే బ్యాంక్ వాళ్ళకి ఇచ్చేసారు. చూడొచ్చండి, మొత్తం కూడా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. Eight fifty plinth, bike parking మాత్రమే. ఫోర్త్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది. గ్రూప్ హౌస్లో ఫ్లాట్, East facing అండి. ఇరవై నాలుగు లక్షల రూపాయలకి అయితే వస్తుంది. చాలా నీట్గా అయితే ఉందండి. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా. పైన అయితే మన స్టోరేజ్ పెట్టుకోవడానికి అటకైతే ఇవ్వడం జరిగింది. ఇది దేవుడికి ఈశాన్య మూల అయితే వదలం వదిలిపెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అన్నమాట. లొకేషన్ కూడా చూసుకోవచ్చు. గొల్లపూడి మనకి ఇటు సాయిపురం కాలనీ నుంచి వెళ్ళొచ్చండి, ఇటు పంటకాలం రోడ్లోంచి కూడా వెళ్ళొచ్చు ఈ ప్రాపర్టీకి. పంటకాలం రోడ్లోంచి అయితే విజేత సూపర్ మార్కెట్ పక్క రోడ్ నుంచి లోపలికైతే రావాలి. లేదు అనుకుంటే సాయిపురం కాలనీ నుంచి అయితే కనుక గవర్నమెంట్ ఆఫీస్లో ఆపోజిట్ నుంచి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ వర్షం పడుతుంది కాబట్టి రోడ్డు అయితే కొంచెం మట్టి రోడ్డు కాబట్టి అదంతా కూడా చిత్తడిగా ఉంటుంది. ప్రజెంట్ అయితే అటువైపు కాకుండా పంటకాలం రోడ్డు వైపు నుంచి కనుక వెళ్ళినట్లయితే ప్రాపర్టీకి చాలా ఈజీగా చాలా నీట్గా అయితే వెళ్ళొచ్చు.
గొల్లపూడి సాయిపురం కాలనీ అని అయితే చెప్పుకోవచ్చు అండి. గొల్లపూడి సాయిపురం కాలనీలోనే ఈ ప్రాపర్టీ వస్తుంది. మనకి గవర్నమెంట్ ఆఫీస్లో ఆపోజిట్లో అండి. ఇది పంటకాలం రోడ్లోంచి మనం మెయిన్ అయితే రోడ్డు ఉంది, ఆ రోడ్లోంచి అయితే వెళ్ళొచ్చు. మనకి అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై రెండు గజాలు అయితే ఇస్తారండి. సారీ, ఇరవై నాలుగు గజాలు అయితే ఇస్తారు అన్డివైడెడ్ షేర్. చూశారు కదండి, ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ఇరవై నాలుగు లక్షల రూపాయలకైతే బ్యాంక్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే కనుక దాని గురించి అయితే మాట్లాడుకోవచ్చు. ఈ రోజు నాలుగు గంటలకైతే విసిటింగ్ అయితే ఉందండి. విసిటింగ్ కొరకు అయితే ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు లొకేషన్ పెడతారు. డైరెక్ట్గా ఆ లొకేషన్కి విసిటింగ్కి అయితే మీరు రావచ్చు. సో విసిటింగ్కి వచ్చినట్లయితే కనుక లోపల ఇన్స్పెక్షన్ అంతా కూడా చూపిస్తారు. బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కదండి, బ్యాంక్ వాళ్ళు చెప్పిన టైంకి మనం ఇన్స్పెక్షన్కి అయితే వెళ్ళాలి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకైతే ఈ ప్రాపర్టీ ఇన్స్పెక్షన్ అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మా టీమ్మేట్ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారు. అక్కడ మీరు ఇన్స్పెక్షన్కి అయితే వెళ్ళొచ్చు. ఇన్స్పెక్షన్ చూసుకొని దాని తర్వాత నచ్చినట్లయితే కనుక కన్సల్ట్ అయినట్లయితే వివరాల గురించి అయితే మాట్లాడుకుందాం అండి. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.